యోనా ప్రవక్త కథ. ఒకరోజు దేవుడు యోనా అనే ప్రవక్తను పిలిచాడు. యోనా, నీవు నినివే అనే గొప్ప నగరానికి వెళ్ళి అక్కడ ప్రజలకు నా సందేశం ప్రకటించు. వారు చాలా పాపాలు చేస్తున్నారు, వాళ్ళు మారిపోవాలి, లేకపోతే నేను ఆ నగరాన్ని నాశనం చేస్తాను. కానీ యోనా భయపడ్డాడు. అతను దేవుని మాటను అనుసరించకుండా తర్షీషు అనే దూరమైన ప్రదేశానికి పారిపోవడానికి ఓడలో ఎక్కాడు. అతనికి నినివే ప్రజలు శిక్ష పడాలని అనిపించింది. అందుకే దేవుని ఆజ్ఞను పాటించలేదు. అప్పుడు దేవుడు సముద్రంలో ఒక భారీ తుఫాను పంపాడు. ఓడలోని నావికులు భయపడిపోయారు. వారు ఎవరి వల్ల ఈ తుఫాను వచ్చిందో తెలుసుకోవడానికి చీట్లేశారు. చీటి యోనాపై పడింది. యోనా అంగీకరించాడు. నేను దేవుని మాట వినలేదు, నన్ను సముద్రంలోకి విసిరేస్తే తుఫాను ఆగిపోతుంది అన్నాడు. నావికులు మొదట అతన్ని సముద్రంలోకి వేయడానికి నిరాకరించారు. కానీ తుఫాను మరింత పెరగటంతో యోనాను సముద్రంలోకి విసిరేశారు. అప్పుడు దేవుడు ఒక గొప్ప తిమింగలాన్ని పంపి యోనాను మింగించాడు. యోనా మూడు రోజులు మూడు రాత్రులు ఆ తిమింగలపు కడుపులో ఉండి దేవునికి ప్రార్థించాడు. ఏమనంటే, దేవా, నేను తప్పు చేశాను, నన్ను రక్షించు, నీ మాటకి లోబడతాను. యోనా ప్రార్థన విన్న దేవుడు ఆ తిమింగలానికి ఆజ్ఞ ఇచ్చాడు. అది యోనాను ఒడ్డుకు వెదజల్లింది. అక్కడి నుంచి లేచి యోనా దేవుని మాట విని నినివేకు వెళ్లి ప్రజలకు హెచ్చరించాడు. ఇంకా నలభై రోజులు గడిస్తే ఈ నగరం నాశనమవుతుంది అన్నాడు. నినివే ప్రజలు భయపడి ఉపవాసంతో తమ పాపాలకు పశ్చాత్తాపం తెలిపారు. అక్కడి రాజు కూడా తన పట్టాభరణాలను విప్పి ధూళిలో కూర్చొని దేవుని క్షమాభిక్ష కోరాడు. దేవుడు వారి మార్పును చూసి నినివే నగరాన్ని క్షమించాడు. కానీ యోనా అసంతృప్తిగా దేవునితో మాట్లాడాడు. ప్రభు, నీవు వీరిని శిక్షించాలి, కానీ నీవు వీరిని క్షమించావు అన్నాడు. దేవుడు యోనాకు బోధ చేయడానికి ఒక చెట్టు పెరిగేలా చేశాడు. అది యోనాకు నీడనిచ్చింది. అతను సంతోషించాడు. మరుసటి రోజు దేవుడు ఆ చెట్టును ఎండిపోయేలా చేశాడు. యోనా చాలా బాధపడ్డాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు ఈ చెట్టు గురించి బాధపడుతున్నావా? మరి నేను ఈ నినివేలో ఉన్న లక్షలాది మంది గురించి బాధపడకూడదా? యోనా కథ చూశాం కదా, మనం ఏం నేర్చుకోవాలి? దేవుని చిత్తానికి లోబడి ఉండాలి.
యోనా తన సొంత అభిప్రాయానికి అనుగుణంగా దేవుని ఆజ్ఞను సమర్థించకుండా పారిపోవటానికి ప్రయత్నించాడు. కానీ దేవుడు తన యోచనను మార్చి చివరికి తన పనిని చేయించుకున్నాడు. మనం కూడా దేవుని చిత్తాన్ని అర్థం చేసుకొని ఆయన మాటను వినాలి. దేవుని పిలుపు నీకు వచ్చిందంటే పరుగెత్తి పోవాలా? యోనాలాగా పారిపోతే ఏమవుతుంది? సముద్రం కోపంతో ఉప్పొంగుతుంది, అనుకోని కష్టాలు వస్తాయి. కానీ దేవుడు మనల్ని వదిలిపెట్టడు. ఎంత దూరమైనా మనం తిరిగి రాక తప్పదు. దేవుని పని నీవే చెయ్యాలి. దేవుడు కేవలం నీకోసం కాదు. యోనా అనుకున్నాడు, నినివే ప్రజలు పాపులు, వీళ్లను దేవుడు క్షమించకూడదు. కానీ దేవుడు ఏమన్నాడు? నాకు ప్రతి ఒక్కరూ ముఖ్యం. దేవుని ప్రేమ కేవలం నీకోసం కాదు, అందరికీ ఉంది. పశ్చాత్తాపం కలిగితే మార్పు ఖాయం. నినివే ప్రజలు తమ తప్పును ఒప్పుకున్నారు, మారిపోయారు. దేవుడు వారికి శిక్షను కాదు, క్షమించాడు. మనం కూడా మన తప్పులను ఒప్పుకొని దేవుని దయను ఆశ్రయించాలి. ప్రేమతో మెలగాలి. యోనా నినివే ప్రజల పశ్చాత్తాపాన్ని చూసి అసంతృప్తి చెందాడు. కానీ దేవుడు తన ప్రేమను చూపించాడు. మనం కూడా మనకిష్టం లేని వారిని ద్వేషించకుండా ప్రేమతో వ్యవహరించాలి. యోనా కథ నుంచి మనం నేర్చుకోకూడని విషయాలు ఏమిటి అంటే, దేవుని ఆజ్ఞను పాటించకుండా దూరంగా వెళ్ళడం. యోనాలాగా దేవుని బాటను వదిలిపెట్టి పారిపోకూడదు. మన బాధ్యతలను తేలిగ్గా తీసుకుంటే చివరకు దేవుడు మనల్ని తిరిగి తన మార్గంలో నడిపిస్తాడు. నీవు దేవుని మాటను కాదని ఎంత దూరం వెళ్ళినా దేవుడు నిన్ను వెంబడిస్తాడు. ఇక ఆలస్యం ఎందుకు? తప్పకుండా దేవుని మార్గంలో నడవాలి. ఇంకోటేంటంటే తన అభిప్రాయానికే కట్టుబడి ఉండటం. యోనా తన అభిప్రాయానికే ప్రాముఖ్యత ఇచ్చి దేవుని సంకల్పాన్ని అంగీకరించడానికి ఇష్టపడలేదు. మనం కూడా దేవుని సంకల్పాన్ని అర్థం చేసుకొని మన సొంత అభిప్రాయాలను దేవుని కంటే ఎక్కువగా ఉంచకూడదు. ఇతరుల పశ్చాత్తాపాన్ని అంగీకరించకపోవడం. దేవుడు పాపులను క్షమించగలిగినప్పుడు మనం కూడా మన స్నేహితులు, శత్రువులను క్షమించగలిగే హృదయాన్ని కలిగి ఉండాలి. యోనా కథ మన జీవితానికి ఇచ్చే సందేశం ఏమిటి అంటే, దేవుని పిలుపును నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతిస్పందించాలి. మన తప్పులను తెలుసుకొని దేవుని ముందు పశ్చాత్తాపం చేసుకోవాలి. దేవుని ప్రేమను ఇతరులతో పంచుకోవాలి. క్షమించే హృదయం కలిగి ఉండాలి. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. మనం కూడా ప్రేమతో మెలగాలి. ఇప్పుడు మీకోసం ఒక ప్రశ్న. దేవుడు నిన్ను ఏదైనా గొప్ప పనికై పిలుస్తున్నాడా?
పారిపోకుండా, ఆలస్యం చేయకుండా, ఇదిగో ప్రభువా, నేను సిద్ధం అని చెప్పగలవా? ఇప్పుడే నీ జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టి అద్భుతమైన మార్గంలో నడవడం ప్రారంభించు. దేవుని పిలుపు వచ్చినప్పుడు పారిపోకుండా ఆనందంగా ఆయన మార్గంలో నడవాలి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe to Bible Verses World. Thank you for watching.